Hi friends, welcome back my channel. ఈరోజైతే మా విలేజ్లో మా హోమ్ టూర్ చూసి చేయబోతున్నాం అనమాట. ఇదే అనమాట మా హోమ్ టూర్. అయితే ఈ ఇంటికి చరిత్ర ఉందండి. నలభై సంవత్సరాల నాటి ఇల్లు. మా నాయనమ్మ కష్టపడి మా మనవాళ్ళ కోసం, వాళ్ళ కొడుకుల కోసం, వీళ్ళందరి కోసం కట్టించింది అనమాట ఇల్లు. ఒకసారి మా ఇల్లు చూసేద్దామా? చూడండి, ఇవి వచ్చేసేసి నలుగురు అన్నదమ్ముల ఫ్లాట్స్ అండి. ఒకటి, రెండు, మూడు, ఆ బ్యాక్ సైడ్ వచ్చేసేసి నాలుగోది ఉందండి. నలుగురు అన్నదమ్ములు. ఓకేనా? ఇప్పుడైతే మా హోమ్ టూర్ చూసి ఎవరు నవ్వుకోవద్దండి. మా ఇల్లు నలభై సంవత్సరాల నాటి ఏటగలిగిన ఇల్లు. ఓకేనా? చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇవాళ మా పెద్దమ్మ వాళ్ళు మంచి ముగ్గేశారు చూడండి. ఓకేనా? మేము సంవత్సరానికి నాలుగు సార్లు అలా వస్తుంటామండి ఇంటికి. సంక్రాంతికి, మధ్యలో ఏమన్నా పనులు ఉన్నప్పుడు వస్తూ ఉంటాము. చూడండి, ఈరోజు అయితే సండే అనమాట. ఓకేనా? ఇది మా ఇది వచ్చేసేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇది వచ్చేసేసి మా మా ఇల్లు. మొత్తం ఇక్కడంతా అయితే కలిసే ఉంటాము. అక్కడైతే మా ఐషు ఉంది. ఐషు హాయ్ చెప్పు. ఓకేనా అండి? ఇదిగో ఇప్పుడైతే మా ఇంట్లోకి అయితే వెళ్ళబోతున్నాం. మా ఇంటి ముందు చూడండి, రెండు ముగ్గులు వేసారు ఇవాళ స్పెషల్ కాబట్టి. ఇప్పుడైతే మా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. మా నాయనమ్మ కష్టపడి కట్టిన ఇల్లు అండి ఇది. ఇంతకుముందు ఇక్కడ స్లాబ్ ఉండేది. ఈ స్లాబ్ అనే మాట కొంచెం వీక్ అయిపోతే అది మొత్తం పగలగొట్టేసేసి రేకులు వేస్తే వేసాము. ఓకేనా? ఈ ఇంట్లోనే మా చెల్లి పెళ్ళి, నా పెళ్ళి జరిగిందండి. ఓకేనా? ఇప్పుడైతే మా ఇంటి లోపలికి అయితే వెళ్ళి వెళ్ళిపోదాం. కొంచెం లోపల సామాను కానీ బట్టలు కానీ కొంచెం అంతా డిస్టర్బ్గా ఉంటాయి. చూడండి, ఇదే మా ఇల్లు. ఇగో మా మా వైఫ్ అయితే చాయ్ పెడుతుంది అనమాట మా కోసం. హాయ్ చెప్పు. ఓకే, చాయ్ అయితే రెడీ చేస్తుంది అనమాట. ఈ ప్రజెంట్ అయితే మేము వచ్చి నాలుగు రోజులు అవుతుంది. ఇంకొక ఫోర్ డేస్ ఉంటాము. ఓకేనా? ఎవరు ఏమనుకోవద్దండి, కొంచెం ఇల్లు అంతా బట్టలు కానీ ఇవన్నీ ఉంటాయి. ఇదంతా టెంపరీ అనమాట. మనం వచ్చి ఉండి వెళ్ళిపోతాము. ఇక్కడ ఉండి ఇవన్నీ సర్దుకోలేము కాబట్టి కొంచెం మీరే అడ్జస్ట్ అవ్వాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వాళ్ళ ఇంటి ముందు ముగ్గులు చూడండి ఎంత గ్రాండ్గా వేశారో.
చూడండి ఫ్రెండ్స్, ముగ్గు అయితే ఎంత బాగుందో. ముగ్గు అయితే ముగ్గు వేసింది అయితే మా చెల్లెలు వేసింది. ఆ అమ్మాయి కెమెరా ముందుకు రావడానికి కొంచెం సిగ్గుపడుతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. చూడండి ఎంట్రన్స్ చూడండి ఒకసారి. ఇగో ఇప్పుడైతే హైదరాబాద్ నుంచి అయితే మనకి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. గెస్ట్ అయితే వచ్చేసేసి స్వీటీ అనమాట. స్వీటీ అంటే ఎవరు అనుకున్నారు, చూడండి ఇక్కడ అరుస్తుంది చూడండి, తన పేరే అనమాట స్వీటీ. ఓకే, ఇప్పుడైతే మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం. ఎంట్రన్స్ అయితే బాగుంది కదా. ఓకే, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి చేతు హాయ్ చెప్పు నాన్న. చూడండి అయితే మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇలా ఇల్లు అయితే ఇలా పెట్టుకున్నారు నీట్గా. చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, మందారం చెట్టు కానీ కొన్ని కొన్ని పూల మొక్కలు కూడా వేశారనమాట. ఇది ఈసారి ఒక చిన్న షార్ట్ చేస్తాను మీకోసం దాన్ని. ఇటు సైడ్ కూడా చూడండి కొన్ని మొక్కలు ఉన్నాయి. మా పెద్దమ్మ అయితే పూల మొక్కలు పెట్ నీళ్లు పడుతుంది చూడండి. వీడియో అయితే చూశారు కదా, ఇవి వచ్చేసి మా విలేజ్లో హోమ్స్ అనమాట. ఓకే, ఫైనల్గా అయితే ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే like, share, comment, subscribe. Bye friends.